హాయ్ అండి. ఈ వీడియోలో ఏంటంటే ఇంట్లో ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి కళ్యాణం జరిగిందనమాట ఇంట్లో. సో దానికి సంబంధించి పూజ ప్రిపరేషన్స్ ఏంటి, ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. దీనికోసం ఏంటంటే ముందుగా పేరెంటాళ్ళు ఉంటారు, అంటే ముత్తైదులు ఉంటారు కదా, వాళ్ళు అమ్మవారికి పేరెంటం ఉంటారనమాట. వాళ్ళతో పాటుగా ఇంట్లో మనము ఎవరైతే కళ్యాణం జరిపిస్తున్నారో వాళ్ళ ఇంటి దగ్గర ఇప్పుడు ఈ రోజు నైట్ పూజ చేస్తున్నాం అనుకోండి, సో ఆ రోజు మార్నింగ్ అనమాట ఇలా ఐదు బిందెలు ఉంటాయి అమ్మవారికి సపరేట్గా. ప్రతిసారి మనకి కళ్యాణం జరిపించేటప్పుడు ఇంక ఇవన్నీ కూడా సపరేట్గా అనమాట. అమ్మవారికి సంబంధించినవన్నీ కూడా ఇలా ఐదు బిందెల్లో వాటరు, వేపాకులు, పసుపు, కుంకుమ అండ్ దాంతోపాటుగా కొంచెం మనకి చిల్లర పైసలు ఉంటాయి కదా, అవి కూడా వేసి అమ్మవారి దగ్గరికి ఇలా ముత్తైదులంతా కూడా కాళ్ళకి పసుపు రాసుకొని పువ్వులు పెట్టుకుని అమ్మవారి దగ్గరికి వెళ్తారు. అమ్మవారు అంటే పుట్ట బంగారం అంటారనమాట. సో మీరు వీడియోలో చూస్తారు పుట్ట బంగారం అంటే ఏంటి అనేది ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ పుట్ట బంగారం దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ ఐదు బిందెల్లో నీళ్లు అండ్ పూజకు కావాల్సినటువంటి సామాగ్రి అంతా కూడా అందరం తీసుకుని వచ్చాము. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఒక చెట్టు ఉంటుందన్నమాట. ఆ చెట్టు కింద అమ్మవారు ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, దీన్నే పుట్ట బంగారం అంటారనమాట. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మనం తీసుకొచ్చిన వాటర్ అంతా కూడా అమ్మవారికి ఓరపోస్తారు ప్రతి ఒక్కళ్ళు, ఎవరైతే పేరెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ అండ్ కళ్యాణం ఎవరైతే జరిపిస్తున్నారో వాళ్ళందరూ కూడాను, ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా వాటర్తో ఓరిపోస్తారనమాట అందరూ కూడా. అండ్ వాటర్ పోసిన తర్వాత పసుపు, కుంకుమ, గంధం అండ్ ఆ పూలతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అందరు ఎవరెవరైతే వస్తారో. ఆ తర్వాత ఇక్కడ ఆవు పాలు కూడా అమ్మవారికి సమర్పిస్తారనమాట. దాంతోపాటుగా ఇక్కడ చూడండి, ఈ పూజ అయితే మొత్తం కంప్లీట్గా చూస్తేనే మీకు ఎలా చేస్తారు ఏంటి అనేది అర్థమవుతుంది. ఇదేంటంటే ప్రతి ఒక్కళ్ళ సైడ్ ఇలానే చేస్తారు అని లేదు, ఒక్కొక్కళ్ళ సైడ్ ఒక్కొక్కలా చేస్తారు. బట్ ఇక్కడ మా ఇంట్లో జరిగినటువంటి కళ్యాణం ఎలా చేశారు అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారికి పసుపు, కుంకుమ, పూలు, గంధము, ఆవు పాలతో ఈ విధంగా పూజ చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ అమ్మవారికి దీపం వెలిగించి పూలు, పండ్లు అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే మనము దీపారాధన చేయాలి. అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు వీడియోలో చూస్తే కనుక అమ్మవారికి ఇలా పదకొండు దారంతో పదకొండు సార్లు అంటే పదకొండు చుట్లు చుడతారనమాట. అసలు ఈ పూజ కోసం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎవరైతే ముత్తైదువులు ప్లస్ కళ్యాణం జరిపించే వాళ్ళందరూ కూడా ఫాస్టింగ్ ఉంటారంటే అన్నం అనేది అస్సలు తినమన్నమాట. అన్నం తినకుండా ఇప్పుడు ఈరోజు నైట్ కళ్యాణం జరుగుతుందంటే ఈరోజు మార్నింగ్ నుంచి కళ్యాణం జరిగే రోజు మార్నింగ్ నుంచి అసలు ఏమీ రైస్ అయితే తినకూడదు అనమాట. నార్మల్ టిఫిన్స్ చేయొచ్చు. అండ్ అలా ఫాస్టింగ్ అయితే ఉండాలన్నమాట పేరంటాళ్ళు ప్లస్ కళ్యాణం జరిపించేవాళ్ళు. ఈ విధంగా అంటే ఎవ్రీ ఇయర్ అనే కాదండి, ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు one year, three years, five years లేదంటే ఎవ్రీ ఇయర్ పెట్టుకునే వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ కళ్యాణం జరిపించుకోవచ్చు. కొలువు అంటారనమాట, అమ్మవారి కొలువు ఉంది ఇంట్లో అని చెప్పి అంటారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అమ్మవారికి దీపారాధన చేసి ఆ తర్వాత ఇక్కడ మూడు కర్రలు పెట్టి అమ్మవారికి ఇక్కడ పదకొండు చుట్లతో దారంని పదకొండు చుట్లు చుడతారు. సో నెక్స్ట్ వీడియోలో మీకు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఇలా పూజకు సంబంధించినవన్నీ కూడా పూజ చేయడానికి సపరేట్గా వేరే వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళే మనకి పూజకు కావాల్సినవి ఏంటి అనేది ఒక ముందు ప్రిపరేషన్ ఒక టెన్ డేస్ ముందే వాళ్ళకి వెళ్ళి చెప్తే వాళ్ళు ఏ డే బాగుంది ఏంటి అనేది అన్నీ చెక్ చేసి ప్రాపర్గా మనకు ఒక లిస్ట్ అనేది ఇస్తారు. అంటే పూజకు కావాల్సినవి ఏంటి అనేది అవన్నీ కూడా మనము తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవారికి పదకొండు చుట్లు దారంతో ఈ విధంగా చుడతారనమాట. అండ్ పూజ అయితే చాలా బాగుంటుందండి. మనకి నెక్ ఇంట్లో పెళ్ళి జరిగితే ఎలా ఉంటుంది సేమ్ అలానే ఉంటుంది. వీడియోలో ఒకటే వీడియోలో అంతా కూడా షేర్ చేయడానికి పాసిబుల్ అవ్వట్లేదు. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా షేర్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వకండి. ఇంతకీ మీ దగ్గర ఇలాంటి పూజ ఏమన్నా చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారు ఈ వీడియో అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా చేస్తారు కదా, అసలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. అమ్మవారి పూజ చేస్తున్నా కూడా ఫాస్టింగ్ ఉన్నా కూడా అంత మనకి ఫాస్టింగ్ ఉన్నాము అనే ఇది ఉండదు, ఎందుకో తెలియదు, చాలా హుషారుగా అనిపిస్తుంది. అంతా అమ్మవారి దయ అన్నమాట. ఇంకా అసలు పూజ అయితే చాలా బాగా జరుగుతుందండి. అసలు ప్రతి ఒక్క ఊర్లో ఎన్నైతే గుళ్ళు ఉంటాయో ప్రతి ఒక్క గుడికి వెళ్ళి మనము ఇన్విటేషన్ ఎలా అయితే అందరికీ మా ఇంట్లో పెళ్ళి జరిగినప్పుడు కార్డ్స్ ఇస్తామో అట్లా మనం ఇక్కడ ప్రతి గుడికి వెళ్ళి మనము అమ్మవార్లు కానీ లేదంటే ఏ అయితే గుళ్ళు ఉంటాయో అన్ని గుళ్ళకి వెళ్ళి వాళ్ళని మనము మా ఇంట్లో కొలువు జరుగుతుంది తప్పకుండా మీరు రావాలి అని చెప్పేసి అని అన్ని గుళ్ళకు వెళ్ళి అమ్మవారందరినీ ఆహ్వానించాలన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది పూజ. అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఇలా ఉండదండి, అంటే ఎల్లమ్మ తల్లి ఉన్నవాళ్ళు చేసుకుంటారు. బట్ ఇదేంటంటే డిఫరెంట్గా ఉంటుంది పూజ, చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఇక్కడ అందరము ఇలా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ఆ ఇంటికైతే బయలుదేరాము. ఎందుకంటే ఇంకా ఈవినింగ్కి కావాల్సినటువంటి ప్రిపరేషన్స్ అయితే చాలా ఉంటాయన్నమాట. ఇక్కడ మా పిల్లలు చూసారా, అసలు పూజ దగ్గర అయితే అస్సలు విసిగించలేదు, చాలా బాగా మేమే చేస్తామని అసలు అక్కడ నుంచి రాను కూడా రావట్లేదండి. అసలు పిల్లలు ఇంట్లో ఉంటే భలే సరదా. ఇంక ఇలాంటి పూజలు జరుగుతున్నప్పుడు వాళ్ళ కోఆపరేషన్ ఎంత బాగుంటే మనకి అంత హ్యాపీగా అనిపించింది. పిల్లలు కూడా దీంట్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఏ ఏదైనా అంతే కదండి, ఇంట్లో ఏది జరిగినా పిల్లలైతే పక్కనే ఉండాలి.